అనేది గ్రహాలు ఉన్నాయని, నేను అనేది గ్రహాలు ఉన్నాయని, మీరు అనేది 9 గ్రహాలు ఉన్నాయని, నేను అనేది కొన్ని ట్రిలియన్ల గ్రహాలు ఉన్నాయి, లక్షల కోట్ల గ్రహాలు ఉన్నాయని నేను చెప్తాను. మీరు అనేది మీ 9 గ్రహాలు ఎందుకు మీరు గర్వంగా నవగ్రహాలను ఎందుకు అంటున్నారు? మొన్నటిదాకా సైన్స్లో సూర్యమండలంలో 9 గ్రహాలు ఉన్నాయని చెప్పింది కాబట్టి 9 గ్రహాలు ఉన్నాయని గర్వంగా చెప్పింది ఎప్పుడంటే, నేను ఎప్పుడో కనిపెట్టాను, నీ సైన్స్ ఇప్పుడే చెప్పింది కదా అని అన్నారు. ఈ 9 గ్రహాల్లో ఉన్నాడు సార్ సూర్యుడు గ్రహమా నక్షత్రం, చంద్రుడు ఉన్నాడు సార్ వాడు ఉపగ్రహం, రాహువు కేతువు ఛాయ అంటున్నారు, గ్రహాలు లేవు. ఛాయ అంటే నీడ కదండి, దేందో నీడ కదా, అసలు చూపించమంటే చూపించట్లేదు, దేని నీడనో ఇది చెప్పట్లేదు. మన చంద్రుడు అని మాట్లాడుతున్నాం. మన చంద్రుడు సరే బాగానే ఉంది, 182 చంద్రుళ్ళు ఉన్నారు సౌరమండలంలో, కోట్ల కోట్ల గ్రహాలు ఉన్నాయి విశ్వంలో. ఇవన్నీ నీకు తెలీదు, ఎందుకంటే నీకు కనపడవు. సైన్స్ తెలుసుకున్నది యురేనస్ నెప్ట్యూను గురించి, నీకు తెలీదుగా. యురేనస్ నెప్ట్యూన్ నీకు తెలీదు. సో నీ 9 గ్రహాలు సైన్స్ చెప్పే 8 కానీ 9 కానీ ఒకటి కాదు. పైగా నీ కౌంటులో భూమే లేదే, ఎట్ట 9 గ్రహాలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దాంతో వచ్చి నువ్వు నా బిడ్డ పెళ్ళెప్పుడు అని చెప్తావా? చల్ పక్కకి వెళ్ళాడుకో.